నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు ఎన్టీఆర్ పింఛన్ భరోసాలో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి ఒకసారి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఏంటి అప్డేట్ అనేది మీకే అర్థమవుతుంది, ఓకేనా? అయితే కనుక ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. అదే టాపిక్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ మధ్యన పింఛన్ తీసుకుంటూ భర్త, ఒకవేళ భర్త చనిపోతేనే కనుక భర్త నుంచి భార్యకు స్పౌస్ పింఛన్లు మార్చడానికి గవర్నమెంట్ అనేది అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారు? ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళందరూ చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వారు దగ్గర దగ్గర డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. వీరికి పింఛన్ అనేది శాంక్షన్ అయింది, కేవలం పంపిణీ చేయాలంతవరకే. అది ఎప్పుడు మేలో అప్లై మేలో పంపిణీ చేస్తామన్నారు, లేదు జూన్ వెళ్ళిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టులో కూడా మనకి ఇస్తారా లేదనేది కొద్దిగా సమాచారం అయితే ఉంది, అది కూడా చెప్తానండి. అయితే మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ డేట్ కంటే ముందు ఈ డేట్ కంటే ముందు అంటే కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్యన ఒకవేళ భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక వీరు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. స్పౌస్ పింఛన్లు భర్త నుంచి భార్యకు పింఛన్ మార్చడానికి స్పౌస్ పింఛన్లు అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరు ప్రతి నెల పదే తేదీలోపు వీళ్ళు అప్లై చేసుకొని ఉంటారు. ఎవరైనా చనిపోయి ఉంటే కనుక పదే తేదీలోపు మీరు అప్లై చేసుకొని ఉంటేనే కనుక ఈ పింఛన్లో వెల్ఫేర్ లాగిన్లోకి పేర్లు అయితే రావడం జరిగింది. ప్రతి నెల మీరు పదే తేదీలోపు మీరు అప్లై చేసుకొని ఉంటేనే కనుక ఈ పేర్లు అనేది రావడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వారి పేర్లు అయితే రావడం జరిగింది. ఆ పేర్లకు ఈ డెత్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాలి. ఈ భర్త యొక్క సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ అనేది ఈ నెల జూలై నెల ముప్పై ఒకటి తారీఖు లోపు మీరు సబ్మిట్ చేయాలి. ఆ డెత్ సర్టిఫికేట్ అనేది ఎంపీడీఓ లాగిన్లోకి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అర్థమైతే? అదే కనుక నేను ఫస్ట్ చెప్పాను కదా డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేల మంది వీళ్ళు కాదు. డేట్ ఇంకొక డేట్ చెప్పే చూడండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్యన ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారి యొక్క డెత్ సర్టిఫికేట్, అంత ముందుకు డేట్ అనేది అవసరం లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ పింఛన్ శాంక్షన్ అయిపోయినా అన్నీ క్లియర్ అయిపోయినాయి, ఏం లేవు. జస్ట్ వాళ్ళకు పంపిణీ చేయాలి అంతవరకే, ఓకేనా? అయితే ఇట్లా మనకు కాబట్టి ఈ డేట్న మీరు అప్లై చేసుకునే వారు వచ్చేసి డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినట్టే మీరు పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా? అయితే వీరికి పింఛన్ వచ్చేసి ఆగస్టు ఒకటో తారీఖు ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు కొద్దిమంది అధికారులు వచ్చేసి. ఇంకా కొద్దిమంది ఆగస్టు పదహైదు తారీఖు ఇచ్చి ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరికి ఈ డేట్ మొత్తం స్పౌస్ పింఛన్ల మొత్తం కేటగిరీ మొత్తం అన్ని మనం ఆగస్టు ఒకటో తారీఖు తారీఖు కానివ్వండి, లేకుంటే ఆగస్టు పదహైదు తారీఖు కానివ్వండి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కొద్దిగా సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ముందుగా మీరు డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి, సరిపోతుంది, ఓకేనా?
అయితే ఇంకోటి మనకు ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, ఒకవేళ మీ పింఛను కా కారణాల చేత తీసేయడం జరిగింది అనుకో, మీరు అర్హత లేరు అని చెప్పేసి తీసేయడం జరిగింది అనుకో, లేదు మీరు అర్హత కలిగి ఉన్నారని చెప్తున్నాను కనుక మీరు గ్రీవెన్స్ పెట్టడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీకు పది ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉందా, లేకుంటే మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా, లేకుంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, లేక కారు ఉందా, లేకుంటే వెనుక కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఇట్లా కారణాల చేత తొలగించడం జరిగింటాయి కదా. అటువంటి వారికి మీ దగ్గర అర్హత కలిగి ఉంటేనే కనుక దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టి మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా మీరు అర్హత కలిగి ఉంటే కనుక పింఛనుకు మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టి మీరు గ్రీవెన్స్ పెట్టి మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, పింఛను మీ సొంత ఊర్లో పింఛను తీసుకుంటూ వేరే ఊర్లో నివాసం ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో వేరే ఊర్లో నివాసం ఉన్నప్పుడు అక్కడికి పింఛను మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి నెల మీరు మీ సొంత ఊరికి వచ్చి పింఛను తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే నివాసం ఉంటారో మన ఆంధ్రప్రదేశ్లో అక్కడికే మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇతర రాష్ట్రాలు తెలంగాణ కానీ అటువంటి రాష్ట్రాలకే తెలియదండి, కేవలం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానివ్వండి పింఛను మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. కాబట్టి ఎవరైనా మీ సొంత ఊరికి వచ్చి పింఛను తీసుకోవాలంటే మీరు ఇబ్బంది పడుతుంటేనే కన్నా మీరు ఎక్కడైతే నివాసం ఉంటారో అక్కడికే పింఛను మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.